వ్యూవర్స్, ఇది వచ్చేసి పద్య భాగము 6వ తరగతి 5వ పాఠము నా తెలుగు అనేటువంటిది. చల్లా రాధాకృష్ణ శర్మ ఇది రాసింది. ఇక్కడ చూడండి, గొప్ప గొప్ప కవులు ఉన్నారు. తర్వాత వచ్చేసి రాయల వారు ఉన్నారు. ఈ యొక్క పాఠంలో మాతృభాష గొప్పతనాన్ని గురించి తెలుసుకోవాలి. తర్వాత వచ్చేసి తెలుగు భాష చక్కగా నేర్చుకొని భాష అభివృద్ధికి కృషి చేయాలి అనేటువంటిది ఇక్కడ ఇవ్వడం జరిగింది. సిఆర్ శర్మ గారు ప్రసిద్ధి చెందినటువంటి చల్లా రాధాకృష్ణ శర్మ 1929వ సంవత్సరంలో జన్మించారు. శర్మ గారు బాహుభాషా కోవిదుడు. అనేక రకాలైనటువంటి భాషలు తెలిసినటువంటి వ్యక్తిని బాహుభాషా కోవిదుడు అని అంటారు. శర్మ గారు తమిళు, తెలుగు భాషల మధ్య వారధిగా తులనాత్మక సాహిత్యంపై కృషి చేశారు. వీరు తెలుగు, తమిళము, ఆంగ్ల భాషల్లో అనేక రచనలు చేశారు. వీరు త్రిభాషా నిఘంటు కర్తలలో ఒకరు. 1969 నుంచి 1981 దాకా కేంద్ర సాహిత్య అకాడమీ దక్షిణ ప్రాంతీయ కార్యాలయాల్లో కార్యదర్శిగా, ఆ తర్వాత మదురై కామరాజు విశ్వవిద్యాలయంలో తెలుగు శాఖ అధ్యక్షులుగా కూడా సేవలు అందించి పదవీ విరమణ చెందారనమాట. రిటైర్ అయ్యారు అక్కడి నుంచి. ఏమున్నదో తెలుగును మాటలో నా మది పరవశించు విన్నంతనే, కమ్మ తెమ్మరలు కదలి వచ్చినట్లుండు, శరత్చంద్ర చంద్రికలు విరసిల్లినట్టుండు, మూలమూల మొల్లలు విచ్చినట్లుండు, గలగల తేనె సొనలు స్రవించినట్లుండు, ఆనందాబ్ది నామ్రోల నిలిచినట్లుండు. ఇక్కడ రచయిత చెప్తూ ఉన్నాడు, ఆ యొక్క పద్యాలకు భావం వచ్చేసి తెలుగు అనేటువంటి మాటలో ఏముందో కానీ ఆ పదము విన్నంతనే నా హృదయం పరవశిస్తుంది, చాలా సంతోషపడిపోతుంది అనమాట. చల్లని గాలులు వీచినట్లుగా, శరత్కాల వెన్నెలలు విరిసినట్లుగా, వెన్నెలలో కూర్చొని మనము ఆ యొక్క ఆకాశాన్ని చూస్తూ ఉన్నట్లయితే మనకు చాలా అందంగా ఉంటుందన్నమాట, చల్లని గాలి వీస్తూ ఉన్నప్పుడు. సో దాన్ని వర్ణించలే అనువి కానటువంటిది. కాబట్టి ఆ విధంగా ఉందన్నమాట తెలుగుని విన్నంత పదం. ఆ పదాన్ని విన్న వెంటనే విరగాసిన మల్లెలు వికసించినట్లు, మల్లెపూలు వికసిస్తే ఏ విధంగా అయితే అందంగా ఉంటుందో, తేనె సొనలు స్రవించినట్లు. ఇప్పుడు తేనె సొనలు వచ్చేసి స్రవిస్తూ ఉంటాయని దాంట్లో నుంచి తేనె పిండుతారనమాట. సో స్రవించినట్లుగా ఆనందము నా ముందు నిలుస్తున్నాయి. తేనెలు కురిపించే తేట తెలుగు వేణు వీణా మాధుర్యం వలె ఉన్నది. తేనెలులకు తేట తెనుగు వీణుల రవలించునప్పుడు మారు మ్రోగినట్లుండు వేణు వీణా నిస్వనములు. అంటే ఇక్కడ వచ్చేసి వేణు, ఇందాక చెప్పుకున్నటువంటి భావంలో వచ్చేసి ఇప్పుడు వేణుగానము కానీ లేదా ఆ వీణ కానీ వాయించినప్పుడు చాలా ఆనందంగా ఉంటుందన్నమాట. అది వినడానికి చాలా అందంగా ఉంటుంది. ఆ రెండు యొక్క స్వరాలు వచ్చేసి చాలా అందంగా ఉంటుంది. మిగతా వాటిల్లో పెద్దగా ఉండదని కాదు. సో ఈ రెండిట్లో అన్నిటికన్నా ఎక్కువ వినడానికి చాలా ఇంపుగా ఉండేటువంటి ధ్వనులు అనమాట ఇవి. ద్వేషభావం మెరుగని భాష నాది, బహు పురాతనమైన భాష నాది, 4 కోట్ల హృత్సీనుల నర్తించుచు పరిణితి చెందే సజీవ భాష నాది. అయినా నా తెలుగు పలుకులలో గుబాళించవలే కన్నడ కస్తూరి గమగమగలు కలిసిపోవలే, కమ్మని తమిళపు తేనె తేటలు లీనమ్ము కావలే, సుందర కైరళి సొగసులు ప్రతిఫలించవలే, ప్రతి భాషలోని నిగనిగలు కనిపించవలే నా తెలుగు, నిత్య నూతనంగా వినిపించవలే నా తెలుగు విశ్వ విపంచి మీద. ఇక్కడ ఏ విధంగా చెప్తున్నారంటే తెలుగు యొక్క మాధుర్యము వీణతో పోల్చారు, తర్వాత వేణువుతో పోల్చారు, ఆయన పిల్లను గ్రోవితో పోల్చారనమాట. కోపతాపాలు ఎరుగని భాష నాది. కోపతాపాలు అనేటువంటిది రాదనమాట. ఎందుకంటే అది ప్రాచీనమైనటువంటిది భాష నాది, చాలా పురాతనమైనటువంటిది, ప్రాచీనమైనటువంటిది, పురాతనమైనటువంటిది. 4 కోట్ల హృదయాలపై నాట్యం చేసి పరిపక్వత చెందినటువంటి సజీవ భాష నాది. చాలా అందంగా ఉంటుంది ఈ యొక్క భాష. చాలామంది ఈ యొక్క భాషను నేర్చుకొని చాలా అందంగా పరిపక్వత చెందినటువంటి భాష అన్నమాట, సజీవ భాష ఇది. అయినా నా తెలుగు పలుకులలో కన్నడ కస్తూరి పరిమళాలు గుబాళించాలి అంటే కన్నడము కూడా దీంట్లో పలకాలి. సరళమైనటువంటి తమిళ పదాలు కూడా నా భాషతో కలిసిపోవాలి. తమిళము, కన్నడ, తర్వాత కేరళీయులు, సుందర కేరళీయులు సొగసులలో నా భాషలో లీనమవ్వాలి. అంటే కస్తూరి పరిమళాలు వచ్చేసి తెలుగులోకి రావాలంట, తెలుగులో గుబాళించాలంట. తర్వాత వచ్చేసి సరళమైనటువంటి తమిళ పదాలు కూడా కొంచెము ఈ యొక్క భాషతో కొంచెం కలవాలి. తర్వాత వచ్చేసి సుందర కేరళీయుల యొక్క సొగసులు, అందంగా ఉంటారు కేరళ ప్రాంతంలో ఉండేటువంటి వాళ్ళు, చక్కగా మెయింటైన్ చేస్తూ ఉంటారనమాట. ఆ యొక్క సొగసులు వచ్చేసి నా భాషలో లీనమవ్వాలి అనేటువంటిది ఈ యొక్క కవి యొక్క తాపత్రయము. ప్రతి భాషలోని మెరుపులు ప్రతిఫలించి నా తెలుగు నిత్య నూతనంగా కనిపించాలి. అంటే అన్ని భాషలు కలిసి నా యొక్క భాష వచ్చేసి నిత్య నూతనంగా కనిపిస్తూ ఉండాలి, అంటే యవ్వనంగా ఉండాలి. విశ్వ వీణపై నా తెలుగు వినిపించాలి, అంటే భూప్రపంచమంతా నా తెలుగు అనేటువంటిది నేర్చుకోవాలి అనేటువంటిది దీని యొక్క అర్థము. అర్థాలు వచ్చేసి మది మనస్సు, వీణ సంగీత వాయిద్యాన్ని వీణ, నర్తించు నాట్యమాడు, కస్తూరి ఒక రకమైన సువాసన కలిగినటువంటి ద్రవ్యం అనమాట. సొగసు అంటే అందము, నూతనము కొత్తదనము, విశ్వము ప్రపంచము. ఈ యొక్క పాఠంలో సందులు నేర్చుకుందాము. ఆనందాబ్ది, ఆనంద ప్లస్ అబ్ది సవర్ణ దీర్ఘ సంధి. తేనెలొలుకు, తేనెలు ప్లస్ ఒలుకు ఉకార సంధి. ఏమున్నదో, ఏమి ప్లస్ ఉన్నదో ఇకార సంధి. సమాసాలు వచ్చేసి కమ్మ తెమ్మరలు, కమ్మనైన తెమ్మరలు విశేషణ పూర్వపద కర్మధారయ సమాసము. 4 కోట్లు, 4 అను సంఖ్య గల కోట్లు ద్విగు సమాసం. వ్యతిరేక పదాలను రాయండి. సజీవము నిర్జీవము, పురాతనము నూతనము, వెలుగు చీకటి. పర్యాయ పదాలు వచ్చేసి చంద్రుడు ఇంద్రుడు, శశాంకుడు నిశాకరుడు, సొగసు అందము సోయగము, విశ్వము ప్రపంచము లోకము.